సరిగ్గా బోధించకుండా అకారణంగా తమను కొడుతున్న ఉపాధ్యాయుణ్ణి వెంటనే విధుల నుంచి తొలగించాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి ఆందోళన చేపట్టారు. అయితే కన్నారం ప్రభుత్వ పాఠశాలలో ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న శ్రీకాంత్ గౌడ్ తమను ఇబ్బందులకు గురిచేస్తున్నాడని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. డీఈఓకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. విద్యార్థుల ఆందోళనను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు తెలిపారు.
కన్నారం స్కూల్.
చెప్పేమైందమ్మా ఇప్పుడు ఏంది?
మాకు శ్రీకాంత్ సార్ ఏం చెప్తలేడు సార్. ఇప్పుడు ఆయన ఏది చెప్పినా మాకు అర్థమైతలేదు సార్. ఒక్కొక్క పారాగ్రాఫ్ ఇడ్స పెట్టుకుంటూ చెప్తుండు. మళ్ళా చెప్పుడు కూడా ఇంగ్లీష్ లా తప్పులు తప్పులు చదువుకుంటా మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా తెలుగులో అర్థం చెప్తుండు సార్. మాకేం అర్థమైతలేదు సార్ శ్రీకాంత్ సార్ చెప్పేది. అందుకే మేము శ్రీకాంత్ సార్ వద్దనుకుంటున్నాం సార్.
ప్రేడ్లు కాలుంటే వేరే క్లాసులకు తీసుకుంటలేడు. ఏమన్నా అంటే కాలర పోయి కూర్చుంటాడు. మూలకాలు కూడా తప్పైనా కరెక్ట్ చేస్తుండు, కరెక్ట్ అయినా తప్పేస్తుండు. తిరమల రాస్తే మంచిగా చేస్తుండు, మంచిగా రాస్తే తిరమల రాస్తుండు.
మాకు ఫిజిక్స్ సార్ మ్యాథ్స్ చెప్తారు సార్. మ్యాథ్స్ ఏం బాగా చెప్తలేడు సార్, ఏం అర్థమవుతలేదు సార్. అన్ని పేజీలు వదిలేసుకుంటే చెప్తుంది సార్. ఒక్క బిట్టు కూడా బాగా చెప్తలేడు సార్. ఊకే ఫోన్ మాట్లాడడము, ఊకే ఏమేమో చేస్తుంది సార్. మాకు అసలు చెప్ప కూడా చెప్తలేడు సార్.
ఏమో ఎప్పుడన్నా అడిగిరా మీరు ఎందుకు చెప్తలేదు సార్ అని?
మాకు భయం అవుతుంది సార్, మేము అడగలేము సార్ ఎప్పుడు కూడా.
వస్తాడా స్కూల్కి వస్తాడా రెగ్యులర్?
రెగ్యులర్గా ఏమో సార్ అంత తెలీదు.